Welcome to C R B nine news.
లక్ష్మీపేట, అడుగుల పుట్టు గ్రామపంచాయతీల పదిహేనో ఆర్థిక సంఘం నిధులు అవినీతికి పాల్పడిన పంచాయతీ కార్యదర్శి రాంప్రసాద్ మున్నూరు, సర్పంచ్ లక్కే అశోక్ కుమార్, కొర్ర వరలక్ష్మి లపై క్రిమినల్ చర్యలు తీసుకుని నిధులు వెంటనే రిక్వైరీ చేసి చెక్ పవర్ రద్దు చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం లక్ష్మీపేట, అడుగుల పుట్టు గ్రామపంచాయతీలో పదిహేనో ఆర్థిక సంఘం మంజూరైన పంచాయతీ అభివృద్ధి నిధులను పంచాయతీ పరిధిలో పనులు జరపకుండా నిధులు డ్రా చేసి అవినీతికి పాల్పడిన గ్రామ సర్పంచ్, అధికారులు జిల్లా కలెక్టర్ వారికి ఫిర్యాదు చేయటం జరిగిందని, నిధుల దుర్వినియోగం పాల్పడిన వారిపై సమగ్రమైన విచారణ జరిపించి రిక్వైరీ చేసి అవినీతికి పాల్పడిన వారిపై శాఖపరమైన చర్యలు తీసుకుని క్రిమినల్ కేసులు పెట్టి అరెస్టు చేయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు జంపరంగి సునీల్ కుమార్, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా అధ్యక్షులు సాగిన ధర్మం పడాల్, లక్ష్యంపేట పంచాయతీ వార్డు మెంబర్లు అల్లంగి కాశీ ప్రసాద్, జర్సింగి పద్మావతి, బాబురావు, కాకరి గిరిబాబు, కొమ్మ ప్రసాదరావు, బత్తిరి మాణిక్యం, బి చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
మొత్తం డబ్బులు డ్రా చేసిన పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. మేము ఆరోపించేది ఏంటంటే మొత్తం డబ్బుల్ని ఈరోజు ఆ కుంభకోణం జరిగింది. ఈ డబ్బులన్నీ రికవరీ చేయాలి, అలానే చెక్ పవర్ రద్దు చేయాలి, అలానే ఆ రికవరీ చేసినటువంటి సొమ్ము వెంటనే ఈ ప్రాంతంలో వీధి లైట్లు వేయాలి. ఎక్కడ వీధి లైట్లు కనిపించే దాఖలా లేదు. అలానే ఎక్కడ మంచినీరు ఇచ్చిన దాఖలు కనిపించటం లేదు. ఒక బోరు వ్యక్తిగతంగా ఒకరిని ఈ గ్రామ పంచాయతీ ఒక పెద్ద మనిషి ఇంట్లో వ్యక్తిగతంగా అక్కడ వేసిన పరిస్థితి ఉంది. ఆ గ్రామస్తులు పక్కనే ఒక ఊటగడ్డకెళ్ళి మంచినీరు తెచ్చుకునే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం అధికారులు వెంటనే సమగ్రమైనటువంటి విచారణ జరిపించి ఈ ప్రాంతంలో ఖచ్చితంగా మంచినీరు, వీధి లైట్లు వేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి, అధికారులకు మేము డిమాండ్ చేస్తున్నాం.
మా ఊరు నేను లక్ష్మీపేట నుంచి రెండో వార్డు నెంబర్ పద్మావతి, జర్సింగ్ పద్మావతి గారు. మాకు ఏ విషయం కూడా మా ప్రెసిడెంట్ గారు మాకు ఇదిగో పలానా మీటింగ్కి రండి, పలానా దానికి సంతకం పెట్టాలి, అవకాశం ఉన్నదన్న విషయం కూడా మాకు తెలియకుండా ఇంత డబ్బు మరి ఏ విధంగా వాడు ట్రై చేసుకున్నాడో మరి అది మాకు ఇన్ఫర్మేషన్ తెలియాలని మేము అనుకుంటున్నాము సార్.
నా పేరు వల్లంగి కాశీప్రసాద్, ఫస్ట్ వార్డు మెంబర్ని సారు. మరి ఇదివరలో మాకు కొత్తగా ఎన్నుకున్నటువంటి సర్పంచ్ లకే అశోక్ కుమార్ గారు మా పంచాయతీ నిధులు ఇప్పటికి.
సుమారు పదిహేను పదహారు లక్షల దరిదాపు డ్రా డ్రా చేసి వాడేసినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది కొంత మంచినీరుకి, మళ్ళీ సీసీ ర్యాంపులు కనేసి, వీధి దీపాలు కనేసి మొత్తం డ్రా చేశారు. మరీ దారుణంగా అట్లానే పంచాయతీ బిల్డింగ్ క్లీనింగ్ చేయుటకు నియమించిన వ్యక్తి మరొకరైతే వాళ్ళ సొంత తమ్ముడి చేత ముప్పై ఆరు వేల రూపాయలు డ్రా చేసి తినేసినట్టు కూడా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కావున ఇది చాలా దారుణంగా ఇక్కడ ఫ్రాడ్ జరుగుతుంది. కాబట్టి మా వార్డు మెంబర్స్ పది మంది వార్డు మెంబర్స్ ఉన్నాం, కానీ మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఎటువంటి ఒక తీర్మానము, పంచాయతీ తీర్మానం లేకుండా ఇవన్నీ ఫ్రాడ్ చేశాడు. కాబట్టి తక్షణమే ఇవన్నీ మరి దర్యాప్తు చేసి ఆయన ద్వారా రికవర్ చేయడము, వెంటనే ఆ డబ్బుకు సంబంధించిన పనులు చేపించడము వెంటనే ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వం వారి దృష్టికి, అధికార వారి దృష్టికి మేము తెలియజేసుకుంటున్నాం సార్. నేను సెకండ్ వార్డు మెంబర్ అన్నమాట.
ఏంటండి?
సేమ్ అదే మా గ్రామం లేకపోతే కూడా.
రెండు వార్డు నెంబర్.